అందరు నమస్కారం. మనకు నిరుద్యోగుల తరపున అసెంబ్లీ వేదికగా ఎవరెవరు మాట్లాడతారు, ఏమేమి చేస్తారని చెప్పేసి మనం ఇన్ని రోజులు నేను వెయిట్ చేసిన, అసలు మన గురించి ఏమైనా చర్చ పెడతారా లేదా, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి ఆలోచన చేస్తున్నప్పుడు మన గురించి ముందుగా మాట్లాడినటువంటి, మన విషయాల గురించి మాట్లాడినటువంటి కూనంనేని సాంబశివరావు గారికి, హరీష్ రావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ సందర్భంగా <clears throat> నిరుద్యోగులకు కూడా నేను చెప్పాల్సిన విషయాలు ఏంటంటే, చాలామంది గ్రూప్ 1 అభ్యర్థులు అన్న మీరు మా గురించి ఎందుకు మాట్లాడలేరు అని చెప్పేసి రేజ్ చేయటం. సో విఆర్ఓ పరిస్థితి ఏందన్నా, సో వాళ్ళు ఆల్రెడీ జీపీఓ అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ వేస్తున్నారు. ఇకపోతే డిప్యూటీ సర్వేర్ ఇష్యూ కూడా వాళ్ళది విఆర్ఓ వాళ్ళకి ఇస్తా అంటున్నారు. మరి ఎట్లా ఏంది? సో చాలామంది ఈ నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఏం జరుగుతుంది అనే ఒక గందరగోళంలో చాలామంది ఉన్నారు. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్క విషయం గురించి కూడా మాట్లాడతాం. మాట్లాడకుండా ఏ విషయాన్ని కూడా ఒక విషయం గురించి మాట్లాడకుండా ఉండడానికి మాకు ఎలాంటి హెసిటేషన్స్ అనేది ఏం లేవు. సో ముందుగా నిరుద్యోగులు నేను ఏమనుకుంటున్నా అంటే, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఏప్రిల్ 1వ తారీఖు వరకు మనం ప్రభుత్వానికి ఒక టైం ఇచ్చినాం. సో ఏప్రిల్ 2వ తారీఖునో 3వ తారీఖునో ఒక కార్యాచరణ అనేది ప్రకటిస్తాం. నేను నిరుద్యోగ మిత్రులకు నేను అడిగేది ఏంటంటే, నేను మీకు ఏదైనా అప్డేట్ ఇవ్వాలంటే, సో నా కార్యాచరణ అనేది ఒకటి <clears throat> మనం ఏదైతే చెప్పినామో ప్రకటించినామో పత్రికా ముఖంగా మనం పత్రికా ప్రకటనలో మనం ఏమైతే చెప్పామో, నిరుద్యోగుల సింహగర్జన ఒకటి, అక్కడ కూడా ప్రభుత్వం స్పందించకపోతే మనము 1000 మందితో చలో ఢిల్లీ అనే కార్యక్రమం, అక్కడ కూడా ప్రభుత్వం స్పందించకపోతే <clears throat> అదే ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందర మరోసారి ఆమరణ నిరాహార దీక్ష. <clears throat> ఈ మూడు ఐటమ్స్ మనం మూడు కార్యాచరణ ఏదైతే చెప్పినామో ఇవన్నిటి గురించి మీకు updates point to point, time to time మీకు రావాలంటే, నేను ఈ సుదీర్ఘంగా మీకోసం చేయబోయే <clears throat> ఈ యొక్క ఉద్యమంలో <clears throat> మీ యొక్క మద్దతు కావాలంటే, లేదంటే నేను చేసే యాక్టివిటీ మీకు తెలవాలంటే, మనం ఒకరితో ఒకరు కనెక్ట్ కావాలంటే, నేను చేస్తున్న దాన్ని మీరు social media వేదిక ద్వారా మద్దతు తెలపాలంటే ఈ యొక్క ఛానల్ని మీరు ప్రతి ఒక్క అప్డేట్స్ కావడం కోసం ఈ సుదీర్ఘంగా చేయబోతున్నటువంటి ఈ యొక్క ప్రతి ఒక్కటి ఎక్కడ ఏం చేస్తున్నాం, దిల్సుఖ్నగర్లో ఏం చేస్తున్నాం, అశోక్ నగర్లో ఏం చేస్తున్నాం, మనము దీని మీద భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది, మనం ఏమేమి చేయబోతున్నాం, ఇవన్నీ అప్డేట్స్ కావాలంటే మీరు ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఏం అప్డేట్ ఇచ్చినా కూడా దీన్ని మీరు ఇంకా నలుగురికి తెలిసేలాగా సపోర్ట్ చేయండి, స్ప్రెడ్ చేయండి. దాని ద్వారా ఇంకా యాక్టివ్ మెంబర్స్, ఇంకా సీరియస్ ఆస్పిరెంట్స్, ఇంకా మనం ఇంకా ఫైట్ చేయాలన్న స్పిరిట్తో ఉన్న వారందరం కూడా ఒక ఏకం అవ్వడానికి ఒక ప్లాట్ఫామ్ ఇది. సో రాబోయే రోజుల్లో మనము <clears throat> 33 జిల్లాల్లో, అంటే ఉమ్మడి జిల్లాలో మనకు 13 జిల్లాలు ఉన్నాయి. ఆ 13 జిల్లాల్లో మనకు ఒక కమిటీస్ వేసుకుందాం. ఇట్లా ప్రతి లైబ్రరీ నుంచి కమిటీస్ వేసుకుందాం, ప్రతి యూనివర్సిటీ నుంచి కమిటీస్ వేసుకుందాం.
సో ఆ రకంగా మనం ప్రయత్నం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోతే, మనము అన్ని దిక్కుల నుంచి కదలకపోతే ప్రభుత్వం మనకి ఏది కూడా చేసే పరిస్థితిలో లేదు. ఇక రేపు అయిపోయింది. రేపు ప్రభుత్వం పెద్దగా మనకు ఇంకా మనకు అనుకూలంగా వచ్చే ప్రకటన చేస్తుందని చెప్పేసి ఏదో ఎలాంటి హోప్స్ ఏమైతే ఏం లేదు. సో నిరుద్యోగ మిత్రులారా, నేను ఈ యొక్క చాలా షార్ట్కట్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఈ వీడియో అన్ని చోట్ల స్ప్రెడ్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, స్ప్రెడ్ చేయండి. దాని ద్వారా మనం ఒకరితో ఒకరు కనెక్ట్ అవుతాం. ప్రతి అప్డేట్స్ మీకు కావాలంటే ఏ విధంగా మనం ముందుకు పోతున్నాం, ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక 2 రోజుల ముందర నేను ఇప్పుడు దిల్సుఖ్నగర్ వస్తున్నాను అనుకోండి. సో ఆబ్వియస్గా మనం వాట్సాప్లో చెప్తాం, ఇటు సైడ్ మనం టెలిగ్రామ్లో కూడా చెప్తాం. కానీ దాంతోపాటు మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా అక్కడ ఉండి సీరియస్ ఆస్పిరెంట్స్ మనం వచ్చినప్పుడు, సో అక్కడ ఒక 10 మంది జమ అయ్యి మనం ఏదైనా చెప్తే, సో అక్కడ మనము మోరోవర్ నేను ఈ యొక్క ఛానల్ని, ఒక ప్లాట్ఫామ్ని నేను మనకు కనెక్ట్ అవ్వడం కోసం నేను యూజ్ చేద్దాం అనుకుంటున్నా. సో that మనము మీ ఐడియాస్ ఏం చెప్పాలనుకున్నా మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం, సో మీ ఐడియాస్ కానీ మీ యొక్క ఆలోచనలు కానీ ఎప్పుడు చేయొచ్చు, ఎట్లాంటి ప్రోగ్రామ్ చేయొచ్చు, ఏం మిస్టేక్స్ ఉన్నాయి ఎట్లా అని చెప్పేసి మనము డిస్కస్ చేసుకోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా కొన్ని పార్టీలు, కొన్ని సంఘాలు, కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని ఛానల్స్ అవి ఏదో ఒక పార్టీకి అఫిలియేషన్గా ఉన్నాయి. సో నేను ఇక మీదట నుంచి యావత్ నన్ను ఇప్పుడు దాకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను మీ యొక్క మద్దతు నేను కోరుతున్నది ఏంటంటే, ఉన్నది ఉన్నట్టుగా ఏ పార్టీకి తొత్తు లేకుండా, ఏ పార్టీతో పొత్తు లేకుండా, ఏ విషయమైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందు నిలబెట్టాలి, చూపించాలి అనే ఒక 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 ఇంటెన్షన్తో, ఒక క్లియర్ కట్ లైన్తో నేను రాబోయే రోజుల్లో ప్రతి సమస్య మీద, ప్రతి విషయం మీద నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నా. అందుకోసమే మీరు ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని చెప్పేసి, సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ యొక్క మద్దతు కోరుతా ఉన్నా. ఉన్నది ఉన్నట్టుగా ఈ రోజుల్లో మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు. సో ఆ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలని చెప్పేసి నిజాన్ని మనము ఏదో ఫేవర్గా మాట్లాడకుండా, సో ఆ రకంగా మనం పబ్లిక్లో మన వాయిస్ని తీసుకుపోవాలని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా నా యొక్క వెల్ విషర్స్ కావచ్చు, నన్ను ఫాలో అవుతున్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, నా యొక్క వీడియోస్ చూస్తున్నటువంటి ఎవరైనా సరే, సో మీరు నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. రెండో విషయం ఏంటంటే, ముఖ్యంగా నేను నిరుద్యోగుల గురించి ఈ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ విడుదల, ఈ 13 నోటిఫికేషన్స్ విడుదల అయ్యే వరకు నిరుద్యోగ సమస్యలైనటువంటి గ్రూప్ 1 రివాల్యుయేషన్ సమస్య కావచ్చు, అది జెన్యున్ డిమాండ్, ఇటు ఎస్ఐపిసిలో ఉన్నటువంటి హైట్ సమస్య కావచ్చు, లేదంటే ఎస్ఐపిసిలో ఉన్నటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఇష్యూ కావచ్చు, లేదంటే ఇటు సైడు గురుకులాలో డౌన్ మెరిట్ లిస్ట్ కావచ్చు, లేదంటే డిఎస్సిలో ఏదైతే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేది ఫిల్ చేయాలని ఏదైతే దానికోసం ఏదైతే కోర్టులో తిరుగుతున్నారో, సో ఏదైనా సరే జియో నెంబర్ 46 కావచ్చు, ఇటు జియో నెంబర్ 29 కావచ్చు, వాటెవర్. సో సమస్యలు మరియు 13 డిమాండ్స్, వీటి మీద నేను క్లియర్ కట్గా నాకు తెలిసి ఏప్రిల్ 1 తారీఖు తర్వాతన లేదంటే రేపు తర్వాతన, ఆల్మోస్ట్ రేపు అయిపోతుంది. సో మార్చి 28 తర్వాతన మనం స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీ యొక్క సపోర్ట్ ఉండాలని చెప్పేసి, మీ యొక్క మద్దతు ఉండాలని చెప్పేసి, మనం చేసే ఇక్కడ కేవలం నేను ఒక్కనే పోరాటం చేస్తున్నట్టు కాదు, మీరు కూర్చున్న కుర్చీలో నుంచి చూస్తున్న వీడియోని 10 మందికి షేర్ చేసినా కూడా అది కూడా పోరాటమే. అల్టిమేట్గా మన వాయిస్ని మనం TV9 అయినా, ఎన్టీవీ అయినా, ఇంకో పలానా ఛానల్ అయినా ఎందుకు చూస్తారు, లేదంటే ఆ ఛానల్ నుంచి ఏదైనా వచ్చినప్పుడు ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ అవుతారంటే, మనం పబ్లిక్లో ఎంత తీసుకుపోయినప్పుడు, ఎంత తీసుకుపోతే అంత ఇంపాక్ట్ ఉంటుంది మన వాయిస్. సో దానికి మనం రోడ్డు మీదనే రావాల్సిన అవసరం లేదు, ధర్నానే చేయాల్సిన అవసరం లేదు, దీక్షనే చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా అవి అవసరం అవుతాయి. కాకపోతే మనము సో 10 మందితో చేసే టైం 10 మందితో ఏదైనా ప్రోగ్రామ్ చేసేది, ఒకవేళ మనం ముందే అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక నెట్వర్క్ ఫామ్ చేసి, ఒకవేళ అదే 1000 మందితో చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ స్ట్రెంత్తో చేయడం కోసమే నేను ఈ యొక్క సపోర్ట్ అడుగుతూ ఉన్నా. నేను ఈ ఛానల్ ద్వారా, నేను ఈ యొక్క వేదిక ద్వారా నేను ఎక్కువ మందికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, ఎక్కువ మందికి కనెక్ట్ అవ్వడం కోసం, ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం ఈ ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పేసి అడగటంలో నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మనం ఒక ఉద్యమం చేస్తున్నామంటే, ఒక దానికోసం ఫైట్ చేస్తున్నామంటే దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా మనం సమకూర్చుకొని అన్నీ సిద్ధం చేసుకొని పోయినప్పుడే మనం సక్సెస్ అవుతాం. కేవలం గుడ్డిగా ఫైట్ చేస్తేనే సక్సెస్ కాలేం. కాబట్టి సో మనకు కావాల్సినటువంటి అన్ని సపోర్ట్ ఆ టైంలో కొన్నిసార్లు మనకు ఎవరు సపోర్ట్ చేయకపోవచ్చు. అప్పుడు మన ఛానలే మనం ప్రమోట్ చేసుకోవాల్సిన, మన ఛానల్ ద్వారానే మనం ప్రభుత్వ దృష్టికి కావచ్చు, లేదంటే ప్రజల దృష్టికి కావచ్చు, ప్రజలలో తీసుకుపోయే మన యొక్క పెయిన్ ఏదైతే ఉన్నదో ప్రజలలో కావచ్చు, మేధావి వర్గాలలో కావచ్చు, ఇటు అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్కి మన యొక్క వాయిస్ని రీచ్ తీసుకుపోగలిగితే వాళ్ళు అరే ఇది కరెక్ట్ కదా అని చెప్పేసి ఒక భావన మనం క్రియేట్ చేస్తే డెఫినెట్గా మనం ఇంపాక్ట్ చూపిస్తాం. కాబట్టి మీరు నా యొక్క వెల్ విషర్స్ కావచ్చు, నా యొక్క సపోర్టర్స్ కావచ్చు, నేను చెప్పింది కరెక్టే, ఇతను మాట్లాడుతుంది కరెక్టే, ఇతను జెన్యున్గా ఫైట్ చేస్తున్నాడు అని ఎవరైతే భావిస్తున్నారో మీరందరూ దీని యొక్క సపోర్ట్గా మీరందరూ మద్దతు ఇచ్చి ఒక ఛానల్ని సపోర్ట్ చేసి స్ప్రెడ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీకోసం రేపు మార్చి 28 తర్వాత నుంచి డెఫినెట్గా ఏదో ఒక కార్యాచరణ, ఏదో ఒక యాక్టివిటీస్ ఖచ్చితంగా మనం ఏదైతే ఏప్రిల్ 2వ తారీఖు నుంచి మాత్రం ఖచ్చితంగా చలో సరూర్ నగర్ స్టేడియంలో నిరుద్యోగుల సింహగర్జన అనే ఖచ్చితంగా ప్రోగ్రాం పెడుతున్నాం. అక్కడ కూడా ప్రభుత్వం స్పందించకపోతే చలో ఢిల్లీకి పోతాం. అక్కడ కూడా స్పందించకపోతే మనము అదే ఏఐసిసి పార్టీ ఆఫీస్ ముందర నాతో పాటు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా అన్ని యూనివర్సిటీస్లో అన్ని చోట్ల నుంచి సామూహిక దీక్షలు, ధర్నాలు, నిరసనలు చేయాలన్న ఒక పిలుపు మనం ఖచ్చితంగా డెఫినెట్గా ఇస్తున్నాం, ఇవ్వబోతున్నాం. మనం ఆ రకంగా చేస్తేనే మనం సాధిస్తాం. లేదంటే ఈ ప్రభుత్వం మనకు ఈ సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితులు లేదు. కాబట్టి అవన్నీ సక్సెస్ కావాలంటే మనము ఒక వారం, ఇంకో 4 రోజుల్లో, 5 రోజుల్లో మనము చేయాల్సిన స్ప్రెడ్, ఈ ఛానల్ని స్ప్రెడ్ చేయాల్సిన విధంగా చేసుకొని ఒక వేదిక ద్వారా మనం నెట్వర్క్తో ముందుకు పోవాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.
సో ఒకటి, మనకి ఈసారి ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాల్సిందే. ఎవరు కూడా, ఏ నిరుద్యోగి కూడా మీరు అధైర్యపడకండి. మనం నోటిఫికేషన్ తెస్తున్నాం, తెద్దాం, కష్టపడదాం, పోరాటం చేద్దాం, ఫైట్ చేద్దాం, తెలివిగా పోదాం, తెలివితో కొడదాం. కొట్టే దెబ్బ చాలా భయంకరంగా ఉండాలా. సో నేను చేయబోయే ఈ యొక్క ఉద్యమానికి, నేను చేయబోయే యొక్క పోరాటానికి మీ అందరికీ మద్దతు, సపోర్టు social media ద్వారా ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తూ, షేర్ చేస్తూ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మీకోసం చేసే ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు ముందుండి మద్దతు తెలుపుతారని చెప్పేసి ఆశిస్తున్నా. జై తెలంగాణ, జై హింద్.